TTD లో అవసరమైన వస్తువులను గతంలో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా కొనుగోలు చేశారో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సందర్భంలో సేమ్ పాలసీని కొనసాగించారని, నందిని డైరీ ఎక్కువ ధర కోట్ చేయడం వలన టెండర్ దక్కించుకోలేకపోయిందని, ఇందులో ఏ మతలబ్ లేదని, టెండర్ దక్కించుకున్న కంపెనీ తన ఖర్చులను తగ్గించుకొని బల్క్ మొత్తంలో సరఫరా చేయడం వల్ల తక్కువ ధరకే సరఫరా చేయగలిగిందని పేర్ని నాని తన ప్రెస్ మీట్లో చెప్పారు. ఇంకా పలు విషయాలు పేర్ని నాని మాటల్లోనే వినండి.
Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే Chandrababu Naidu గారి నాయకత్వంలో ఆయన దస్తూరితో, ఆయన సంతకంతో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా, చైర్మన్ గా ఉద్యోగాలు సంపాదించినటువంటి బాడీ ఎంతకి కొంది? 1000కి 2000కి కొందా అని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే కూడా తక్కువ రేటుకే కదా కొన్నది మీరు. జగన్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే తర్వాత Chandrababu Naidu గారు ఉన్నప్పుడు ఆ చివరి మాసాల్లో రేట్లు చూసుకోండి, మీకే తెలుస్తుంది కదా. హెరిటేజ్ లో కేజీ ఆవు నెయ్యి ఎంత అమ్ముతున్నారు? హెరిటేజ్ లో ఒక కేజీ ఆవు నెయ్యి ఎంత అమ్ముతున్నారు? 400 చిల్లరకే కదా, 400 చిల్లరకే కదా. ఏదైతే ఈయన మాట మాటకి నందిని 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 అని మాట్లాడుతున్నాడు కదా, ఆ నందిని ఆవు నెయ్యి ప్యాకెట్ లో ఎంత అమ్ముతున్నారు మార్కెట్ లో? ఈ రోజైనా సరే 400 చిల్లరే కదా. కొట్లోళ్ళకి కమిషన్ ఇచ్చి, ఏజెంట్లకు కమిషన్ ఇచ్చి, C&F stockist ఎవరైతే జిల్లాల జిల్లాల స్టాకిస్ట్ ఉంటారో వాళ్ళకి కమిషన్ ఇచ్చి, ప్యాకింగ్ ఖర్చు, మార్కెటింగ్ ఖర్చు, అడ్వర్టైజ్మెంట్ ఖర్చు, ఆ నందిని వాడమని చెప్పని పబ్లిసిటీ చేసిన సినిమా యాక్టర్ల ఖర్చు, ఇన్ని ఖర్చులు కలిపి 400 చిల్లరకు అమ్ముతుంటే ఏ ఖర్చు, ఏ పబ్లిసిటీ, ఏమి ప్యాకింగ్ గానీ ఏమీ లేకుండా బల్క్ గా లారీలో ట్యాంకర్ లో పోసేది తక్కువకు వస్తా రాదా? 2 లక్షల కేజీలు, కేజీ కాదు అర కేజీ కాదు, లక్షల కేజీలు మీరు కొంటే తక్కువకు తీసుకుంటారా లేదా? మీ హెరిటేజ్ కంపెనీ సరుకులు కొంటుంది, బల్క్ గా మీరు కొంటే ఎంత కొంటున్నారు? మీ హెరిటేజ్ ఆవుని 400 చిల్లరకు అమ్ముతున్నారు. మీరు బల్క్ గా లారీ కావాలంటే 400 చిల్లరకి మీరు అమ్ముతారా? మేము కొంటామా? Chandrababu Naidu గారు 2019 జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి అప్పచెప్పే సమయానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్నటువంటి నెయ్యి రేటు ఇంచుమించుగా సమానంగానే అదే రేట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా, ఆ ప్రభుత్వంలో ఏర్పాటైన TTD బోర్డు కూడా కొనుగోలు.